ఇస్తాడు. మరి 7 సంవత్సరాలు విందుంటది. పెండ్లి కుమారుని ఆ యొక్క గొర్రెపిల్ల వివాహోత్సవంలో మనం పాలు పంపులు పొందుకోవాలంటే మనం రక్షించబడి ఉండాలి, బుద్ధి కలిగిన కన్యకల మెలకువగా ఉండాలి, ఇంకా అనేక మందిని మనము సిద్ధపరచాలి. అయితే విడువబడినటువంటి ఆ యొక్క ప్రజలు ఎలాంటి కష్టాలు చూస్తున్నాం మనం. మరి 666 ముద్ర వస్తుందని చెప్పేసి ఆ అంత్యక్రీస్తు ప్రజలందరినీ మోసం చేస్తూ ఉంటాడు. ప్రపంచమంతా ఒకే భాష, ఒకే మతము, ఒకే నాణెము, మరి ఎవరిని నన్నే పూజించాలా, నేనే దేవుడని అంత్యక్రీస్తు ప్రజలను మోసం చేస్తూ ఉంటాడు. ఒకవైపు దేవుని ఉగ్రత, మరి సూర్యుడు భయంకరమైన ఎండకి, మరి చంద్రుడు ప్రకాశించడు, అలాగే నక్షత్రాలు రాలి పడతా ఉంటాయి. ఆ యొక్క నీళ్లు తాగినప్పుడు చేదైపోతాయి. ఆ సముద్రంలో పడినప్పుడు సముద్రం అంతా కూడా చాలా వరకు రక్తంగా మారిపోతుంది. సముద్ర జీవులన్నీ చనిపోతాయి. ప్రజలు ఆ ఎండ తట్టుకోలేక మరి కొండలకు పరిగెడతా ఉంటారు. పైనుంచి భయంకరమైన పిడుగులు పడతా ఉంటాయి. శ్రమల దినాల్లో మనం ఊహించుకుంటే ప్రియులారా, వాళ్ళు ప్రభువునంట, దేవాతి దేవుణ్ణి వాళ్ళు మహిమపరచరంట, మారు మనసు పొందరంట. ఇంకేం చేస్తారు? దేవుణ్ణి వాళ్ళు దూషిస్తారంటున్నాడు. మన వాక్యంలో మనం చూస్తాం ఈ ప్రకటన గ్రంథంలో. కాబట్టి రాకడ దినాల్లో 7 సంవత్సరాల శ్రమల కాలంలో మారు మనసు పొందడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మారు మనసు పొందరు. చూసారా? మరి 7 సంవత్సరాలు ఆ యొక్క పరలోకంలో ఆ యొక్క ప్రభుతో పాటు గొర్రెపిల్ల వివాహోత్సవం పరిశుద్ధులు 7 సంవత్సరాలు విందైపోగానే 7 సంవత్సరాల శ్రమల కాలం కూడా ఇక్కడ ముగిసిపోతున్నది. అప్పుడు ప్రభు తన పరిశుద్ధులతో పాటు సంఘాన్ని వెంట పెట్టుకొని భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చినప్పుడు అక్కడ మనము వాక్యంలో కూడా మనం చూస్తాము, ఒక యుద్ధం జరుగుతుంది. ఎవరికి? క్రీస్తుకి అంత్యక్రీస్తు యుద్ధం జరుగుతుంది. హర్మగిద్దోన్ అనేటువంటి స్థలంలో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఇదేం చేస్తుంది? అంత్యక్రీస్తు ఏం చేస్తాడంటే ఆ ఇస్రాయేల్ దేశంలో ప్రజలందరూ మోసం చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకోవడానికి, ఇస్రాయేల్ దేశం మీద ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఆ దేశాన్ని ఆక్రమించుకోవడానికి రష్యాని ఇంకా అనేక దేశాలు ప్రేరేపించి ఈ అంత్యక్రీస్తు హర్మిగిదోన్ అనే ప్లేస్లో సైన్యాన్ని సమకూరుస్తాడు. అప్పటికి 7 సంవత్సరాలు అయిపోతుంది. అప్పుడు రాజాకి రాజు, ప్రభువులకు ప్రభు, దేవాది దేవుడు ఏం చేస్తాడు? యేసయ్య తన యొక్క సంఘాన్ని వెంట పెట్టుకొని, పరిశుద్ధులు వెంట పెట్టుకొని, అంతేకాకుండా దూతల్ని, దేవదూతలు వెంట పెట్టుకొని ఈ భూలోకానికి వచ్చి ఆ హర్మిగోన్ ప్లేస్లో క్రీస్తుకి అంత్యక్రీస్తు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో అంత్యక్రీస్తుని ఓడిస్తాడు. తన నోటి ఊపిరి చేత అక్కడ ఉన్నటువంటి మనుషులందరూ కూడా మాడి మసైపోతారు, చనిపోతారు అందరూ కూడా. మరి లోకమంతా కూడా దాదాపుగా చాలా మట్టికి ప్రజలు ఆ యొక్క దేవుని ఉగ్రతకు గురైపోయి చనిపోతారు, చాలా మంది చనిపోతారు. చూడండి, ఇప్పుడు ఏమవుతుందంటే అంత్యక్రీస్తుని, అబద్ధ ప్రవక్తని, ఆ క్రూర మృగాన్ని పట్టుకొని ఆ యొక్క అగాధంలో పడేస్తాడు. అప్పుడు యేసయ్య తన యొక్క బిడ్డలతో, తన సంఘంతో, పరిశుద్ధులతో 1000 సంవత్సరాల పరిపాలన కొనసాగిస్తారు. చూడండి, ప్రయాసపడినటువంటి డాన్లే గారు లాంటి వాళ్ళు, జగపతిరావు గారు లాంటి వాళ్ళు, సుందర్ సింగ్ గారు లాంటి పెద్ద పెద్ద భక్తులు, వాళ్ళు ఎలాగ ప్రయాసపడ్డారో వాళ్ళ ప్రయాస తగినట్టుగా వాళ్ళ పదవులు ఉంటాయట. మనం ఈ యొక్క మర్మాలు మనం చూస్తూ ఉంటాం. గొప్ప గొప్ప పదవులు ఉంటాయి. 1000 సంవత్సరాల పరిపాలనలో శాంతి సమాధానాలు ఉంటాయి. ప్రభువు పరిపాలన చేస్తూ ఉంటాడు. యెరూషలేముని రాజధానిగా చేసుకొని ఈ భూలోకాన్ని పరిపాలన చేస్తున్నప్పుడు మనం పాట కూడా ఉంది కదా, వేయేండ్లు ఇలపై యేసు రాజ్యమేలును. 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. అప్పుడు ఈ లోకంలో విడవబడినటువంటి గుంపు ఉంటారు. అయితే ప్రభు తన యొక్క పరిశుద్ధులు, ఆ యొక్క సంఘమంతా కూడా ఆత్మస్వరూపులుగా ఉంటారు. 1000 సంవత్సరాల పరిపాలనలో కూడా వాళ్ళు మారు మనసు పొందరు. చూడండి ఎలాంటి భయంకరమైన దినాలు మనం చూస్తున్నాం. చివరికి 1000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ప్రభు తన సంఘాన్ని తీసుకొని ఆయన పరలోకానికి వెళ్ళిపోతాడు. అప్పుడు 1000 సంవత్సరాలు బంధించబడిన అంత్యక్రీస్తుని విడుదల జరుగుతుంది. ఆ అగాధం నుంచి విడిపిస్తారు. మళ్ళా భూలోకానికి వచ్చేసి ఆ యొక్క లోకమంతటా కూడా మళ్ళా సైన్యాన్ని సమకూర్చుకొని ప్రభువు ఆ యొక్క యెరూషలేము రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్న ఆ పట్టణాన్ని, పరిశుద్ధుల శిబిరాన్ని మొత్తం కూడా తగలపెట్టడానికి, బర్న్ చేయడానికి ముట్టడి వేస్తాడు. అప్పుడు అది గోగు మాగోగు యుద్ధం అంటారు. అంటే రష్యాని అనేక దేశాలని సమకూర్చుకొని దేవుడు ప్రభు పరిపాలన చేసినటువంటి ఆ యొక్క పరిశుద్ధుల శిబిరాన్ని, ఆ టెంట్స్ మొత్తాన్ని కూడా కాల్చడానికి సిద్ధపడగానే దేవుడు జోక్యం చేసుకుంటాడు. చూడండి ఆ వచనంలో మనం అయిపోయే చివరికి అక్కడ దేవుడు ఏం చేస్తారంటే గోగు మాగోగు యుద్ధంలో 7, 8, 20వ అధ్యాయము 7వ వచనం, 1000 సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తనన్న చెరలో విడిపింపబడును, భూమి నలుదిశ జనుల లెక్కకు సముద్ర ఇసుకవలె ఉన్న గోగు మాగోగు వారిని మోసపరిచి వారి యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణం ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. పరలోకం దేవుడు జోక్యం చేసుకుంటాడు. అప్పుడు దేవునికి సాతానికి యుద్ధం. ఆ యుద్ధంలో సాతాను ఓడిపోతుంది. దేవుడు పరలోకం నుంచి అగ్ని పంపిస్తాడు. ఆనాటి దినాల్లో సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్ని పంపించి సర్వనాశనం చేశాడు దేవుడు. కానీ అంత్యకాలం ఏం చేస్తాడు దేవుడు? ఆ భూలోకమంతా కూడా కాల్చి వేస్తాడు. ఇంకా ఒక్క మనిషి కూడా ఉండడు. లోకమే కాలిపోతుంది, భూలోకమే మాడి మసి అయిపోతుంది. వీళ్ళని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేస్తాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? క్రొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృష్టిస్తాడని మనం 21వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ విధంగా మరి ఆయన బిడ్డలమైన మనము ఆయనతో పాటు యుగయుగాలు మనము జీవిస్తాం. అలా ఉండాలంటే ఆయన రాకడ ఎంతో సమీపంగా ఉంది కనుక మరి మనం విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విరిగినలిగిన హృదయం మనం కలిగి ఉండాలి. శుద్ధ హృదయం, మంచి మనసాక్షి మనం కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రభుతో సహవాసం చేసే బిడ్డలుగా మనము ఉండాలి. లోకము లోకాశలు గతించును కానీ నా చిత్తము చేయవాడు నిరంతరము నిలుచునన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు త్వరగా వస్తున్నానని చెప్తున్నాడు. మనం ఎలా ఉండాలి? సిద్ధపాటు మనము కలిగి ఉండాలి. ఎత్తబడే సంఘంలో మనం ఉండాలి. ఎత్తబడే సంఘంలో మనం ఉండకుండా విడవబడే సంఘంలో కనుక ఉన్నట్లయితే అంతకన్నా దురదృష్టవంతులు ఎవరు ఉండరు. ఈ లోకంలో అదృష్టవంతులు అంటే అనిల్ అంబానీ, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అనుకుంటారు. కానీ యేసయ్య కలిగినటువంటి వాడే నిజమైనటువంటి, మన భాష చెప్పాలి, అదృష్టవంతుడు. యేసయ్య కలిగిన బిడ్డలే మనం నిజంగా ధన్యులము. కాబట్టి ప్రభువు త్వరగా వస్తున్నానని చెప్తున్నాడు. అనేక సూచనలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎలా ఉండాలి? బుద్ధి కలిగిన కన్యక వలె సిద్ధపడి, ఆయన రాకడ వరకు మనం సిద్ధపడి అనేక మందిని సిద్ధపరిచే బిడ్డలకు మనము ఉండాలి. దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.